ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. 138వ సంకీర్తన 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆదరించుటకు మీ పట్ల దేవుడు వాంఛ కలిగి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును అని సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ప్రభు నిజముగా ఈరోజు దీనులను ఆదరిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎవరైనా సరే ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు తక్కువ స్థాయిలో ఉన్నారని అనుకుంటున్నారా? అయితే నిరుత్సాహపడకండి. మీరు ఇప్పుడు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ మీరు ప్రభువైన యేసు క్రీస్తును చూసి ఆయన అడుగుజాడలను అనుసరించినప్పుడు ఆయన మీ వద్దకు వచ్చి మీరు నివసించే లేదా మీరు పనిచేసే ప్రాంతములోనే మిమ్మల్ని ఘనపరిచి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు ఎదుగునట్లు చేస్తాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లే శక్తి యేసు ప్రభుకు మాత్రమే ఉన్నది. అయితే ఈ ఔన్నత్యం మీ జీవితంలో జరగాలంటే మీరు యేసు క్రీస్తు అడుగుజాడలో నడవాలని ఆయన ఈరోజు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అలాగైతే ప్రభువైన యేసు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు అని మనము ఆలోచన చేసినట్లయితే, మన ప్రభువైన యేసు ఈ భూమి మీద నడిచినప్పుడు ఆయన చాలా దీన మనసు గలవాడై ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దేవుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతనే పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను అని చెప్పబడి ఉన్న ప్రకారము ప్రియులారా, ఆయన మనసు ఎలాంటిదంటే దేవుడై ఉండి దాసుని స్వరూపము ధరించినది. దరిద్రుడైనను నాకై సింహాసనము విడిచి భువికే తెంచి నాకు మనకు బదులుగా అవమానకరమైన సిలువను భరించాడు. ఆయనే అంత తగ్గించుకుంటే ఆయన పిల్లలముగా చెప్పుకుంటున్న మనకు ఆ తగ్గింపు, ఆయనకున్న మనసు ఏ కోశానైనా ఉన్నదా? ప్రియులారా, ఎంత మట్టుకు నేను నీకంటే గొప్పదానను, గొప్పవాడిని అని చెప్పుకునే ప్రయత్నమే తప్ప తగ్గింపు స్వభావము కొంచెమైనను మనకుండదు. ప్రభు పరిచర్య చేయమంటే పెత్తనము చేయడానికే ప్రాకులాడుట తప్ప ప్రియ రక్షకుని తగ్గింపుకు మన జీవితాల్లో స్థానము లేకుండా పోయింది కదా. సంఘాలు విడిపోతున్నా, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నా దానికి కారణం ఆధిపత్యాన్ని చెలాయించడానికి పడే ప్రాకులాటే కారణం కదా. అసలు మనము అతిశయించడానికంటూ మనకేముందండి? ఈ మాటలు మీతో పంచుకుంటుంటే నా గుండెలు బరువైతున్నాయి. దేవుడైన వాడే దాసునిగా మారితే హెచ్చించుకోవడానికంటూ ఏముంది? ప్రియులారా, ఈ లోకములో మనకెంత ఉన్నా అది కనీసం మన సమాధి వరకు కూడా రాదు కదా. ఆయన పిల్లలముగా ఆయన మనస్సును కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మన పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా యేసు క్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడలను అనుసరించి నిదానంగా నడిస్తే మీరు కూడా ఘనపరచబడతారు, మరి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళబడతారు. నిదానమైన నడక అంటే ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే, నిదానమైన నడక అంటే మిమ్మల్ని మీరు రిక్తులను చేసుకొనుటయే.
ప్రియులారా, ఆయన ఎంతటి దీనుడో కదా! పరిశుద్ధుడైన దేవుడు పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. తన ప్రయాణానికి రథాలు కాదు, గాడిదను వాడుకున్నాడు. ఇలా ఆయన దీనత్వము గురించి చెప్పవలసి వస్తే నా జీవితమే చాలదు. దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, ఆయన ఎంతటి అనుకువ, మృదుత్వము, సాత్వికము కలిగిన వారంటే తనను బాధిస్తున్న వారి కొరకు సహితం ప్రార్థించే మనసు గలవాడాయన. ఇలాంటి లక్షణాలు ఆయన పిల్లలముగా మనలో ఏ కోశాన లేవు కదా. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి అని చెప్పబడిన ప్రకారము ఆయన ఎంత శ్రమపడ్డారు అంటే చివరి రక్తపు బొట్టు సైతము కార్చే వరకు కూడా శ్రమపడ్డారు కదా. మనకైతే చెమట పట్టడానికే వీలు లేదు. యేసే లేకపోతే ఈ రోజుల్లో చాలామంది దేవుని మందిరానికి వెళ్ళడము కూడా కష్టముగా ఉంటుంది. ఇంకా కొందరి సేవకులను గూర్చి అయితే మనము మాట్లాడకపోవడమే మంచిదనుకుంటా. అయితే ఒక మాట, శ్రమ లేనిదే కిరీటము దక్కదు, శ్రమ లేనిదే సువర్ణము శుద్ధి కాదు. మన జీవితాలు కూడా అంతే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితాన్ని స్వీయ పరిశీలన చేసుకోవాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ందరినీ వేడుకొనుచున్నాను. ఎందుకంటే మీరు ప్రభువు ముందు మరి మనుషుల ముందు విధేయతతో తగ్గింపుతో ఉంటున్నారా? ఆయన యొక్క దీనత్వము మీకు దయచేయమని ప్రభువును వేడుకోండి. అప్పుడు పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్థకమగును అని చెప్పబడినట్లుగానే యేసు క్రీస్తు ప్రభు యొక్క సంపూర్ణత మీ హృదయాలను, మీ జీవితాలను, మీ కుటుంబాలను నింపినప్పుడు అవాంఛిత విషయాలన్నీ కనుమరుగైపోతాయి. వినయం ఎల్లప్పుడూ మీ జీవితంలో దేవుని అనుగ్రహాన్ని తీసుకొని వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఈ రోజు నుండి మీ జీవితాలను దీనత్వముతో దేవుని హస్తాలకు సంపూర్ణముగా సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, దీనత్వమును చూసి ఆయన మీకు ప్రతిఫలమిచ్చి మిమ్మను ఆదరించి ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు క్రీస్తు యేసుకు కలిగిన మనసును కలిగి ఉండి క్రీస్తు యొక్క స్వరూపములోనికి మార్చబడి అనునిత్యము క్రీస్తుతో జీవించే ధన్యకరమైన జీవితము, అటువంటి గొప్ప కృప దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేస్తున్నాం. దేవ, మరొక శ్రేష్టమైన దినమున మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించినాం. ప్రభువా, ఇప్పుడు కూడా మమ్మను మేము నీ సన్నిధి ఎదుట తగ్గించుకొని నీ కృపను పొందుటకు, మా జీవితములో మీ అనుగ్రహాన్ని పొందుటకు మీ అనుగ్రహమును మరియు కృపను అనుగ్రహించుము. ప్రభువా, మమ్మను మేము ఈ భూమి మీద రిక్తులనుగా చేసుకొనుటకు మాకు అటువంటి దీనత్వము గల హృదయమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మేము నీలో సంపూర్ణముగా నింపబడి ఉండటానికి మాకు సహాయము చేయము. ప్రభువా, దయచేసి మా జీవితంలోని ప్రతి అవాంఛనీయ లోపాన్ని తొలగించుము. దేవా, నీ దీనత్వమును మాకు అనుగ్రహించుము. తద్వారా మేము నీ ఎదుట మరియు మనుషుల ఎదుట వినయపూర్వకమైన జీవితము గడుపుటకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని కొరకు ప్రార్థిస్తున్నాను. దేవ, ప్రతిదినము ఆ బిడ్డలందరూ ఆసక్తి కలిగి ఈ వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో కొదువుగా ఉన్న ప్రతి దానిని సమృద్ధిగా చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి ఫలభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.